రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలానికి చేరుకున్న శ్రీ అయోధ్య రామ మందిర అక్షింతలు మండల కేంద్రంలోని రామాలయం వరకు అయోధ్య రామ మందిర అక్షింతలతో శోభాయాత్ర నిర్వహించారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్య రామ మందిరం నుంచి వచ్చిన అక్షింతలు ప్రభుత్వ కళాశాల నుంచి బోయినపల్లి ఊరి చివరి రామాలయం వరకు ఊరేగింపు నిర్వహించారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో గుడి రవీందర్ రెడ్డి, గుంటి శంకర్, నరసింహాచారి, బొజ్జా ప్రభాకర్, మెరుపుల గంగాధర్, దూస కిషోర్, బోయిన ఎల్లేష్ యాదవ్, శ్రీపతి శ్రీనివాస్, కన్నం సాగర్, వాసాల శ్రీనివాస్, మల్లేశం తదితరులున్నారు.
జయ జయ రామ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
పంపిస్తుంది.
రామ లక్ష్మణ జానకి ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్. వారి యొక్క శ్రీరాముని యొక్క కృపకు మేము పాత్రలం అవుతామని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క రామ మందిరం కోసం జరుగుతున్నటువంటి ఈ యొక్క తీర్పులో రామందిరం యొక్క అయోధ్య రామ మందిరం అని చెప్పి చెప్పిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క జనవరి ఇరవై రెండు తారీఖున జనవరి ఇరవై రెండు తారీఖున ఈ యొక్క రాముని యొక్క మందిరము ప్రారంభమవుతున్న సందర్భంగా ప్రతి గ్రామ గ్రామానికి ప్రతి ఇంటింటికి అచ్చింతలు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ప్రతి ఇంటింటికి కూడా ఈ యొక్క అచ్చింతలు రావడం జరిగింది.
అంటున్నా. సరే, రమ్మని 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 సరే.
జై శ్రీ
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్ జై.
జగన్నాథాయ శేషో వా సైన్యనాథో వా శ్రీపతివేశాద్రి వితర్క్యాయ మహాప్రాజ్ఞై భాష్యకారాయ మంగళం మంగళం పన్నగేంద్రాయ మత్స్యరూపాయ మంగళం మంగళం సౌమ్యధామాతృమునివర్యాయ మంగళం మంగళాశాసనపరేర్మదాచార్య గురుమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళమధి.
ఇంకొకళ్ళు ముందటిరా.
కొన్ని సంవత్సరాల కల రామ మందిర నిర్మాణం, అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది ఇవాళ నిర్మించుకున్న తర్వాత మనకి బోయిన్పల్లి మండల కేంద్రానికి ఇవాళ అన్ని రామాలయాలకు సంబంధించినటువంటి అక్షితలు, రాముని యొక్క అక్షితలు మండలానికి పంపడం జరిగింది. వీటిని భక్తి శ్రద్ధలతో అందరం కూడా అక్కడ నుండి ఊరు బయట నుండి తీసుకొచ్చి రామాలయానికి తీసుకురావడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి రామభక్తులందరికీ కూడా పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈరోజు అయోధ్యలో నిర్మితమైనటువంటి భవ్య రామ మందిర నిర్మాణం జరిగిన సందర్భంగా ఈ యొక్క శ్రీరాముల వారి యొక్క అక్షింతలు ఈరోజు బోయినపల్లి మండలానికి రావడం జరిగింది. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు ఐదు వందల సంవత్సరాల నుంచి అక్కడ ఈ యొక్క వివాదం నడుస్తున్న సందర్భంగా ఇక్కడ సుప్రీంకోర్టు ఈ యొక్క